జై జవాన్, జై కిసాన్. కొనుగోలు కేంద్రాలలో తరుగును, కొనుగోలు కేంద్రాలలో తరుగును, బోనస్ డబ్బులు వెంటనే.
ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
రైతులకు బోనస్ డబ్బులు వెంటనే, రైతులకు బోనస్ డబ్బులు వెంటనే. కొనుగోలు కేంద్రాలలో తరుగును, కొనుగోలు తరుగును, రైతులకు బోనస్ డబ్బులు వెంటనే, రైతులకు బోనస్ డబ్బులు వెంటనే. చెల్లించకపోవడమా? బోనస్ డబ్బులు చెల్లించకపోవడమా? బోనస్ డబ్బులు వెంటనే, బోనస్ డబ్బులు వెంటనే, బోనస్ డబ్బులు వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, బోనస్ డబ్బులు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతుల ఐక్యత.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతులకు బోనస్ వెంటనే, రైతులకు బోనస్ వెంటనే. జై జవాన్, బోనస్ డబ్బులు రైతులకు వెంటనే.
ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో పార్టీలకు అతీతంగా రైతుల ఆధ్వర్యంలో రైతుల పక్షాన రైతు ధర్నా చేపట్టడం జరిగింది. ఇందులో ప్రధానమైన డిమాండ్లు ఒకటి, గత రబీ సీజన్కు సంబంధించి వరి ధాన్యం వేసుకున్న రైతులకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం బోనస్ డబ్బులు చెల్లించలేదు. ఈ బోనస్ డబ్బులు ఇస్తారా లేదా అన్న దానిపైన స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం నుంచి రావాలి. రెండవ డిమాండ్, కొనుగోలు కేంద్రాలను తరుగు అనేది తీయకూడదు. తరుగు తీసి రైస్ మిల్లర్లకు మేలు చేసే పనిని అధికారులు చేస్తున్నారు. తరుగు తీయవద్దని తహసీల్దారులు కానీ జిల్లా అధికారులు కానీ స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని మా డిమాండ్.
మూడవది, కొనుగోలు కేంద్రాల్లో చిన్న రైతులకు మొదటగా ప్రాధాన్యత ఇచ్చి ఆ తర్వాత పెద్ద రైతుల విషయంలో ఆలోచించాలి. చిన్న రైతులను తొందరగా కాటా నిర్వహించి చిన్న రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే కొనుగోలు కేంద్రాల వద్ద వసతుల కల్పన అనేది చేయాలి. రైతులకు తాగునీరు కానీ, అవసరమైన టార్పాలిన్ పట్టాలు కానీ, ఇతర వస్తువులన్నీ కూడా ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయాలని రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈ సీజన్కు సంబంధించి బోనస్ ఇస్తారా లేదా అని ప్రభుత్వం నుంచి అధికార యంత్రాంగం స్పష్టమైన ప్రకటన రావాలని మేము కోరుకుంటున్నాం. 2-3 రోజుల్లో సోమ మంగళవారం లోపల ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు రాకపోతే, స్పష్టమైన ప్రకటన రాకపోతే బుధవారం నాడు మళ్ళీ కార్యాచరణ నిర్వహించుకొని పార్టీలకు అతీతంగా రైతులు ఆందోళన చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
ఉమ్మడి మండలాల పరిధిలో రైతులందరూ కలిసి రైతు ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నా యొక్క ఉద్దేశం ఏంటంటే 3 డిమాండ్లు పెట్టడం జరిగింది. ఒకటి, పోయిన యాసంగికి ఏదైతే బోనస్ వచ్చేది ఉందో అది కంపల్సరీ ప్రభుత్వం చెల్లించాలా. రెండోది, ప్రభుత్వం సన్నాలు వేసే బోనస్ ఇస్తామని చెప్తే రైతులందరూ కలిసి సన్నాల వడ్లు వేయడం జరిగింది. వాతావరణ పరిస్థితులు అనుకూలించక తెగుళ్ళు రోగాలు రావడం జరిగింది. పంట పెట్టుబడి కూడా ఈరోజు వచ్చే పరిస్థితి లేదు. కావున వెంటనే ఈ ప్రభుత్వం ఈ సీజన్కు సంబంధించి బోనస్ను డిక్లేర్ చేయాలా. అదేవిధంగా కొనుగోలు కేంద్రాలలో తరుగు లేకుండా కొనుగోలు చేయాలని చెప్పేసి మేమందరం కలిసి రైతులను తీర్మానించినాం. అదే తీసుకొచ్చి ఇక్కడ ఎంఆర్ఓ గారికి విన్నవించడం జరిగింది. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు తొందరగా డిసిషన్ తీసుకోవాలా, లేదు అంటే మేము మళ్ళా అందరం కలిసి కూర్చొని చర్చ చేసి ధర్నా చేస్తామని చెప్పి మీ అందరి ముందర తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రైతులందరూ ఇదే విధంగా ఐక్యత ఉంటే ప్రభుత్వం మిడుసులు వంచన మేము బోనస్ తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం.
రైతుల మహాధర్నాను నిర్వహిస్తున్న వివిధ రాజకీయ నాయకుల పార్టీలు, వివిధ రైతుల ప్రతి ఒక్కరికి పేరు పేరున మహాధర్నాకి ఎంఆర్పిఎస్ ఈరోజు వారికి సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి మేము సంపూర్ణంగా వారికి నిర్వహిస్తున్నటువంటి ఈ ధర్నాకు విజయవంతం చేయడానికి వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి చేసినటువంటి రైతులకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ఏది ఏమైనా రైతుల పక్షాన ఈ అన్ని రాజకీయ పార్టీలు ఏకమై ఈ రైతుల పక్షాన పోరాడుతున్న సందర్భంగా వారికి కూడా మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే రైతుల పేరిట దోపిడీ జరుగుతూ ఉన్నదో, బోనస్ పేరు మీద ఎంతో మంది రైతుల పేరు చెప్పేసి బోనస్ పేరు చెప్పేసి ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేస్తూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకువచ్చే విధంగా కొంతమంది ప్రజాప్రతినిధులు ఇంతకుముందు కూడా బోనస్ ఏదైతే మా ధర్నాలు నిర్వహిస్తున్నారో వారికి కూడా ఇప్పటివరకు చర్య తీసుకోలేదు కాబట్టి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని సందర్భంగా ఇక్కడ ఉన్న తహసీల్దార్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి మేము సంతోష గారికి కోరుకుంటున్నాం. వారిపైన ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు కాబట్టి అలాంటి చర్యలు ఈ పాల్పడుతున్న వారికి ఇప్పటివరకు చర్యలు తీసుకోకపోవడమే ఇలాంటి అవినీతి అక్రమాలు ఇక్కడ ఎక్కువైపోయినాయి అని సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఈ మహాధర్నా విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు వచ్చినటువంటి కార్యకర్తలు రైతులకు మరొకసారి ఎంఆర్పిఎస్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇలాంటి కార్యక్రమాలు వారు విజయవంతం చేసే దిశగా రైతులకు ఎన్న వెంటూ మేము ఎల్లకాలం వారికి మద్దతు ఇస్తూనే ఉంటాం. కానీ ఏదేమైనా బోనస్ పేరు మీద ఇప్పటి వరకు వారికి బోనస్ రాకపోవడం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రైతులకు న్యాయం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ ఏదైతే దోపిడీ జరుగుతూ ఉన్నదో, చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా రైతుల మీద పేర్ల మీద లక్షల పేర్లు, లక్షల రూపాయలు సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు వారికి నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకోవడమే జరిగింది. కానీ ఇప్పటి వరకు రికవరీ లేదు, వారి మీద చర్యలు లేవు. ఇప్పటికైనా వారిపైన కేసులు తీసుకొని మరి రికవరీ తీసుకొని డబ్బులు ప్రభుత్వ ఖజానాలో జమ చేయాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.